గరుడ పక్షి, దీన్నే వాడుక భాషలో గ్రద్ద అని కూడా అంటారు. గరుడ పక్షికి ఒక విచిత్రమైన ప్రత్యేక లక్షణం ఉంది. దానిగురించి వీడియోలో తెలుసుకుందాం. గరుడ పక్షి గురించి మన పురాణ గ్రంథాలలో చాలా ప్రస్తావనలున్నాయి. Kasyapa ప్రజాపతివరంతో వినతకు జన్మించిన అతిశక్తివంతమైన గరుత్మంతుడు తన తల్లినిన vinata యొక్క దాస్యం విముక్తి చేయడం కొరకు దేవేంద్రుని జయించి అమృతాన్ని తీసుకువచ్చే కథ మనం Mahabharatamలో చూస్తాం. ఈ క్రమంలో గరుత్మంతుడు విష్ణుమూర్తి నుండి ఆయనకి వాహనంగాను, జెండాగాను ఉండే వరం పొందుతాడు. .Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో Garuda వాహన సేవ అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంది. Garuda వాహన సేవ రోజు స్వామిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. అలాగే ఇండోనేషియాలో garudaairlines పేరుతో ఒక విమానయాన సంస్థ కూడా ఉంది. america దేశపు రాజముద్రలో కూడా గరుడ పక్షి ఉంటుంది. దేవతలను అనిమిషులు అని అంటారు. అంటే అర్థం కనురెప్ప వాల్చరు. అలాగే గరుడు పక్షి కూడా తన కళ్లను కనురెప్పలతో మూయదు. గరుడ పక్షికి ఒక ప్రత్యేకమైన లక్షణముందనుకున్నాం కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం. దీనికి అత్యంత శక్తివంతమైన చూపు ఉంటుంది. ఇది మూడు మైళ్ల దూరం వరకు చూడగలదు. గరుడ పక్షికి కళ్లను మూయడానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు ఉంటుంది. ఒక విధమైన పల్చటి చర్మపు పొరలు ప్రక్కల నుండి కళ్లను మూస్తాయి. కొంతమంది ఔత్సాహికులు ఈ విషయాన్ని వీడియోలో బంధించారు. మీరు కూడా ఆ వీడియో క్లిప్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.